సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఓన్లీ మాటల కోసమే సార్, ప్రకటనలు ఏం లేవు సార్. ఓన్లీ ఒకళ్ళేమో 60,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటారు, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చి అంటారు, 1,18,000 ఉద్యోగాలు ఇచ్చి అంటారు. ఓన్లీ ప్రకటనలు మాత్రం అసలు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు సార్. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకు వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి వీళ్ళు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసిన చెప్పడం జరుగుతుంది. కానీ అసలుకి వీళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, brs ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం జరిగింది. congress గవర్నమెంట్లో ఒక్క నోటిఫికేషన్ కూడా 3 ఏళ్ల పాటు అసలు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు సార్. జీరో నోటిఫికేషన్ సార్, అసలు నోటిఫికేషన్ అనేది కూడా వేయలేదు సార్. గత ప్రభుత్వం brs లో ఉన్న నోటిఫికేషన్లు ఇస్తే వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి మేము మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలు అని గవర్నమెంట్ చెప్పుకొని గవర్నమెంట్ చిగ్గుచేటు సార్. ఇది ఈ మాట అన్నకూడదు కానీ గవర్నమెంట్కు గుడ్డి గవర్నమెంట్ సార్, ఇది చిగ్గుచేటు అని నేను అంటున్నాను సార్. కానీ నోటిఫికేషన్ కూడా ఇవ్వడంలో కూడా నిర్లక్ష్యంగా వహిస్తుంది సార్. ఇది నిరుద్యోగుల ఉసురు ప్రభుత్వానికి తగులుతుందని నేను డిమాండ్ చేస్తున్నాను సార్.
ఓకే, అంటే మీ లీడర్ కూడా ఇప్పుడు ఉన్నాడు కదా బల్మూరి వెంకట్, ఆయన కూడా ఇచ్చిందని చెప్తున్నారు కదా, మీకు congress ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇయ్యలే అంటున్నారు కదా, దాని మీద ఏం మీ స్పందన?
అది ఫేక్ సార్. గవర్నమెంట్ అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు సార్. బల్మూరి వెంకన్న అన్న గారు గతంలో అంటే brs లో ఉన్నప్పుడు ఉద్యోగాలతో భర్తీ చేయడం, ధర్నాలు దిగడం జరిగింది సార్. కానీ ఇప్పుడు ఆయన కూడా congress లో పోవడం వల్ల ఆయన కూడా సపోర్ట్ చేయడం సార్. ఉద్యోగాల మీద కూడా నోరు మీద పడిన సార్. మేము వెళ్ళినప్పుడు కూడా వస్తాయి చెప్తాం సార్ అని అంటారు, కానీ సర్ది చెప్పి మిమ్మల్ని వెనక పంపుతారు. కానీ అన్న కూడా మాకు ఏం హెల్ప్ చేయడం లేదు సార్. నోటిఫికేషన్ గురించి కూడా మాట్లాడడం లేదు సార్ బల్మూరి వెంకట అన్న గారు.
ఓకే, రాహుల్ గాంధీ కూడా మీతో ఛాయ్ తాగినా, నేను నిరుద్యోగులతో ఛాయ్ తాగినా అన్నాడు కదా, ఇప్పుడు నిరుద్యోగం లేకుండా చేస్తా అని చెప్పింది కదా, దాని మీద అసలు మీ స్పందన ఏంటి?
అవును సార్. కానీ నిరుద్యోగులు లేకుండా చేస్తాడు అది అసాధ్యం సార్. ఆయన అన్నంత మాత్రం నిరుద్యోగుల సమస్య తీరదు సార్, ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. ఆయన రాహుల్ గాంధీ గారు అన్నంత మాత్రం మేము నిరుద్యోగులం పోము సార్. ఎక్కడికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా రాహుల్ గాంధీ కూడా ఎదిరించి కూడా మాట్లాడడానికి ధైర్యంగా ఉన్నాం సార్ మేము.
ఓకే, ఇప్పుడు లాస్ట్గా మీరు నిరుద్యోగులు అందరూ కలిసి ప్రభుత్వానికి ఏం సవాల్ విసురుతున్నారు?
ఏం లేదు సార్, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ సార్. నిరుద్యోగులు అందరం కలిసి కూడా ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్.